కొత్తగా ఎన్నికైన pope leo 14 2025 మే 14వ తేదీన యుద్ధంలో ఉన్న దేశాల నాయకుల మధ్య శాంతి కోసం మధ్యవర్తిగా వ్యవహరించడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఈ శాంతి స్థాపించబడేలా నేను పూర్తి ప్రయత్నం చేస్తానన్నారు. యుద్ధాలు ఆపడానికి నాయకులు కలిసి మాట్లాడి చర్చలు జరపాలని ఆయన కోరారు. శాంతిని నెలకొల్పడం నీతియుక్తమైన బాధ్యత అని, యుద్ధాలు సమస్యలను పరిష్కరించవని, మరింత పెంచుతాయని అన్నారు. అలాంటి చర్చ కోసమే సెప్టెంబర్ 4వ తేదీన Israel president Isaac Herzog Pope Leo 14 కలిశారు. ఎందుకంటే హమాస్ తీవ్రవాదులు కొంతమంది ఇజ్రాయెల్ వాళ్ళను కిడ్నాప్ చేసి బందీలుగా పట్టుకున్నారు కదా, ఆ విషయం గురించే. ప్రెసిడెంట్ హెర్జోగ్ చాలా బాధతో పోప్తో ఇలా చెప్పారంట, రేపటికి మా వాళ్ళను కిడ్నాప్ చేసి 700 రోజులు అవుతుంది. ఇంకా 48 మంది వాళ్ళ దగ్గరే గాజాలో బందీలుగా ఉన్నారు. వాళ్లను వీలైనంత తొందరగా వెనక్కి తీసుకురావడానికి మనం చేయగలిగిందంతా చేయాలి అని సహాయం అడిగారట. 700 రోజులంటే దాదాపు 2 ఏళ్లు. వాళ్ళ కుటుంబాలు ఎంత నరకం అనుభవిస్తున్నాయో. పోప్ ప్రపంచంలోనే పెద్ద మనిషి అని భావిస్తారు కాబట్టి ఆయన ఏమైనా సాయం చేస్తారేమోనని వెళ్ళి అడిగారు. ఏదో విధంగా శాంతి చర్చలు తీసుకురావాలని, యుద్ధం ఆపాలని చూస్తున్నారు. పోప్ ఫ్రాన్సిస్ తర్వాత వచ్చిన pope leo 14 మొదటి నుంచి ప్రపంచ శాంతి కోసం చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న గొడవలపై ఆయన చాలాసార్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన చాలా యాక్టివ్. pope leo 14 గారు వాటికన్ సంబంధాలను కేవలం క్రైస్తవ దేశాలకే పరిమితం చేయకుండా ఇస్లామిక్ దేశాలతో కూడా చర్చలు జరపడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఇది ఆయనకు ఒక ప్లస్ పాయింట్. ఇజ్రాయెల్ అధ్యక్షుడు స్వయంగా వచ్చి అడిగారంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో అర్థం చేసుకోవచ్చు. 700 రోజులు దాటిపోయిందంటే వాళ్ళు ఏ దారి లేకనే పోప్ను ఆశ్రయిస్తున్నారు. ఎప్పటిలాగే హమాస్ లాంటి సంస్థలు పోప్ మాటను ఎంతవరకు గౌరవిస్తాయనేది పెద్ద ప్రశ్న. ఇప్పటికే ఈజిప్ట్, ఖతార్ లాంటి దేశాలు ఈ విషయంలో తలదూర్చాయి కాబట్టి వాళ్లను కాదని పోప్ మాట వింటారా అనేది చూడాలి. pope leo 14 నేరుగా కూర్చోబెట్టి పంచాయతీ చేసే మీడియేటర్లా కాకుండా తనకున్న పలుకుబడిని ఉపయోగించి తెర వెనుక ఇతర దేశాల నాయకులతో మాట్లాడి హమాస్పై ఒత్తిడి పెంచే ఇన్ఫ్లుయెన్సర్గా మారే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడే మనం ఒక విషయం గమనించాలి. ఇలా అందరూ ప్రపంచ శాంతి కోసం ప్రయత్నం చేయటం, భూమి మీద అంతా సమాధానంతో ఉండాలి అని మాట్లాడడం పౌలు గారు రాసిన మాటలను జ్ఞాపకం చేస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచంలో శాంతిని నెలకొల్పుతారని చాలామంది నమ్ముతున్నారు. అంతెందుకు, ఆయనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని కూడా కొందరు గట్టిగా వాదిస్తున్నారు. నోబెల్ శాంతి బహుమతి ఎందుకు ఇస్తారో మనకు తెలుసు. ప్రపంచ శాంతి కోసం గొప్ప కృషి చేసిన వారికి, దేశాల మధ్య సోదరభావాన్ని పెంచిన వారికి, యుద్ధాలను నివారించడానికి ప్రయత్నించిన వారికి ఈ బహుమతినిస్తారు. ట్రంప్ విషయంలో ఆయన ఇజ్రాయెల్కు కొన్ని అరబ్ దేశాలకు మధ్య అబ్రహం అకార్డ్స్ అనే చారిత్రాత్మక శాంతి ఒప్పందాలు కుదర్చడంలో కీలక పాత్ర పోషించారు. అందువలన ట్రంప్ నోబెల్ బహుమతికి అర్హుడు అంటున్నారు.